Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరూ కూడా పెన్షన్ల కోసం, కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురైతే చూస్తూ ఉన్నారు కదా, వారందరికీ కూడా శుభవార్త అండి. ముఖ్యంగా వచ్చేసి 50 ఏళ్ళు నిండిన వారికి, ఎందుకంటే మనకు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు 60 ఏళ్ళు వచ్చేంత వరకు పెన్షన్ అనేది వచ్చేది లేదు కదా. సో ఇప్పుడే ఏంటంటే 50 ఏళ్ళు నిండితే చాలు వారందరికీ కూడా పెన్షన్ అనేది అయితే మంజూరు అయితే చేస్తున్నారు. ఒక రేషన్ కార్డుపై ఒకే ఇంట్లో 2 పెన్షన్లు అయితే తీసుకోవచ్చండి. మరి 2 పెన్షన్లు అనేటివి అంటే ఒక ఇంట్లో ఇద్దరైనా సరే పెన్షన్ అనేది తీసుకోవచ్చు, భార్య భర్త అయినా పిల్లలు తల్లులైనా. సో పెన్షన్కు ఎలిజిబిలిటీ ఉంటే ఒక ఇంట్లో 2 పెన్షన్లు తీసుకోవచ్చు. కొత్త పెన్షన్లు అయితే త్వరలోనే మనకు ప్రారంభం అయితే అవుతున్నాయి. త్వరలోనే కాదు, డేట్ కూడా ఇచ్చేశారు. సో మీరు అప్లై చేసుకోవడానికి ఎలాంటి పొరపాట్లు కూడా లేకుండా ఎలా అప్లై చేసుకోవాలనేది దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎప్పటి నుంచి పెన్షన్కు అప్లై చేసుకోవాలి, ఎన్ని రోజులు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది, మనకు ఎప్పుడు ఈ పెన్షన్ అనేది ఇస్తారు, దీని గురించి కూడా నేను క్లియర్ అండ్ క్లారిటీగా చెప్తాను. అలాగే ముఖ్యంగా వచ్చేసి మనమైతే గుడ్ న్యూస్ అండి. ఏంటంటే ఒకే ఇంట్లో ఒక రేషన్ కార్డుపై 2 పెన్షన్లు అయితే తీసుకోవచ్చు. అది ఏ విధంగా, ఎవరు ఎలిజిబిలిటీ అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లు అప్లై చేసుకోవాలి అంటే మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది రాకుండా పెన్షన్లు అనేది మీ చేతికి వెంటనే రావాలి అంటే ముఖ్యంగా వచ్చేసి మీరు అప్లికేషన్ అనేది నెట్ సెంటర్లో అయితే తీసుకోవాలండి. నెట్ సెంటర్లో తీసుకున్న తర్వాత సో ముఖ్యంగా వచ్చేసి అప్లికేషన్పై మీకు 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. ఈకేవైసీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈకేవైసీ చేయకుండా అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఈకేవైసీ చేయకపోతే ఇప్పుడైతే మనకు డబ్బులు అయితే రావడం లేదు, పెన్షన్ అయితే ఇవ్వడం లేదు. కాబట్టి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా మీ సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి. అలాగే 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది పూర్తయి ఉండాలి. అంటే కొత్తగా పెన్షన్కు అప్లై చేయాలి అంటే మీ రేషన్ కార్డుపై మీ ఇంట్లో ఎవరెవరికి కూడా 4 చక్రాల వాహనం ఉండకూడదు. 4 చక్రాల వాహనం అంటే కారు లాంటివి ఇలాంటివి ఉండకూడదు కదా, అలాంటివి ఉండకూడదు అన్నమాట. ఒకవేళ ఉంటే ఇస్తారండి. అలాగే ఆటో ఉన్న వాళ్ళకి కూడా ఇస్తారు. సో ముఖ్యంగా వచ్చేసి 4 చక్రాల వాహనం ఉన్న వాళ్ళకు మాత్రము ఇవ్వరనమాట. అలాగే మీకు మాగాణి అనేది 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువగా కనుక ఉన్నట్లయితే 1000 చదరపు అడుగుల కంటే మీకు మాగాణి అనేది స్థలం అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళకు కూడా ఈ పెన్షన్ అనేది రావండి. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీ మీ రేషన్ కార్డులో ఉన్నట్లయినా సరే ఈ పెన్షన్ అనేది రాదు. అలాగే గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్లు తీసుకుంటున్న, ఇన్కమ్ ట్యాక్స్ పై పే చేస్తున్న, అలాగే కరెంటు బిల్ అనేది మనకైతే 6 నెలలు ఇచ్చారండి. ఈ 6 నెలల్లో కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కంటే ఎక్కువగా కూడా కరెంటు బిల్లు వస్తూ ఉన్నా కూడా ఈ పెన్షన్లు అనేవి రావని చెప్పేసి ప్రభుత్వం అయితే ఈ ట్విస్ట్ అన్నీ కూడా పెట్టడం అయితే జరిగిందండి. సో ఇవన్నీ ప్రాబ్లం లేదు, మేము ఎలిజిబుల్, మాకు పెన్షన్ ఎప్పుడు వస్తుందని చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు జూలై 15వ తారీఖు నుంచి పెన్షన్ అయితే అప్లై చేసుకోవచ్చండి. మనకు 1వ తారీఖున పెన్షన్ అనేది పంపిణీ జరిగింది కాబట్టి సో 15 వరకు మనకు కొంచెం టైం అయితే ఇవ్వడం జరిగింది. 15 జూలై నుంచి పెన్షన్ అనేది అప్లై చేసుకోవచ్చు. మీరు పెన్షన్ అప్లై చేసుకోవాలంటే మనకు అవ్వదండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అప్లై చేసుకున్నప్పుడు మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకొని మరీ అప్లై చేసుకోవాలి. లేదంటే ఏం జరుగుతుంది అంటే అనేది మళ్ళీ క్లోజ్ చేశారంటే మీరు అప్లై చేసుకున్న తర్వాత మీరు వెరిఫికేషన్కి వెళ్ళి మీరు మీ అప్లికేషన్ అనేది శాంక్షన్ కాలేదు, ఫెయిల్ అని వచ్చేసింది అని చెప్పారు అంటే మళ్ళీ మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోలేరు. కాబట్టి అందుకే ఒకటికి 10 సార్లు చూసుకొని మీ ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అలాగే క్యాస్ట్ ఇన్కము, ఎందుకంటే క్యాస్ట్ ఇన్కమ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎస్సీ వాళ్ళకు ఆల్రెడీ 50 ఏళ్ళకు పెన్షన్ అనేది ఇస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఎస్సీ వాళ్ళకంటే ఎస్సీ వాళ్ళకు ఇస్తున్నారు. ఇప్పుడు ఎస్సీ వాళ్ళకైతే 50 ఏళ్ళకు పెన్షన్ అనేది పెట్టారనమాట. ఇంకా ఏ క్యాస్ట్ వాళ్ళకైతే లేదు, కేవలం 50 ఏళ్ళు నిండిన వాళ్ళు సో ఎస్సీ వాళ్ళకైతే పెట్టారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు మాత్రమే అనమాట. అందుకని చెప్పి క్యాష్ ఇన్కమ్ అనేది కంపల్సరీగా పెట్టుకోండి. Caste income, Aadhaar card, ration card, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలన్నమాట. పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి. ఇంకొచ్చేసి మీ బ్యాంకు బుక్ ఏదైనా, ఎందుకంటే ఎప్పుడైనా కొన్ని కొన్ని పెండింగ్లో ఉన్నప్పుడు అలాంటప్పుడు బ్యాంకులో వేస్తారు అమౌంట్. అందుకే మీ దగ్గర ఖచ్చితంగా కూడా బ్యాంకు బుక్ అయితే ఉండాలి. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత నెట్ సెంటర్లో అప్లికేషన్ అయితే దొరుకుతుంది. అప్లికేషన్ నీట్గా మంచిగా ఫిలప్ చేసుకొని సచివాలయానికి వెళ్ళి ఇచ్చేస్తే సో వాళ్ళైతే మనకు అప్లై అనేది చేస్తారు. అలా అప్లై చేసిన తర్వాత 1.5 నెల టైం అయితే పడుతుందండి. మనం జూలై నెలలో అప్లై చేస్తే ఆగస్టులో రాదు, సెప్టెంబర్లో 1వ తారీఖున పెన్షన్ అనేది వస్తుంది. అది కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా మంజూరు అయిన వాళ్ళకు మాత్రమే, శాంక్షన్ అయిన వాళ్ళకు మాత్రమే వస్తుంది. సో ఈ విధంగా అయితే మీరు నీట్గా మంచిగా అయితే అప్లై చేసుకోండి. అలాగే నేను ఇంకొక విషయం కూడా చెప్తాను కదా, ఒక రేషన్ కార్డుపై ఎన్ని పెన్షన్లు ఇస్తారని చూసుకున్నట్లయితే ఒక రేషన్ కార్డుపై 2 పెన్షన్లు అయితే ఇస్తారండి. అది కూడా వచ్చేసి 50 ఏళ్ళ నుండి ఉన్న వాళ్ళకైతే భార్యకైనా భర్తకైనా ఒకరికే ఇస్తారండి. మీరు అనుకోవచ్చు ఇద్దరికి ఇస్తారేమో 50 ఏళ్ళు నిండిపోతే అని, సో ఇవ్వరు. అలాగే ఒకవేళ భార్యకైనా భర్తకైనా 60 ఏళ్ళు నిండిన వాళ్ళు ఒకరు, 50 ఏళ్ళు నిండిన వాళ్ళు ఒకరు ఉన్నా కూడా సరే 60 ఏళ్ళు నిండిన వారికే ఒకరికి ఇస్తారు. భార్యకైనా భర్తకైనా నిండిపోయిన వాళ్ళకు ఒకరికే ఇస్తారు. సరే, 60 ఏళ్ళు నిండిన వారికైనా ఒకరికే ఇస్తారు, కానీ ఇద్దరికి ఇవ్వరు. మరి ఎవరెవరికి ఇద్దరికి ఇస్తారని చూసుకున్నట్లయితే ఒక ఇంట్లో 50 ఏళ్ళు నిండిన వాళ్ళు వికలాంగులు, వృద్ధులు కాదు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కనుక ఉన్నట్లయితే ఇస్తారు. ఒకవేళ ఒకే కుటుంబంలో 60 ఏళ్ళు నిండిన వాళ్ళు, దివ్యాంగులు, దీర్ఘకాల విద్యు ముగ్గురు ఉన్నట్లయితే సో ముగ్గురికి కూడా ఒక రేషన్ కార్డుపై పెన్షన్ ఇస్తారు. గత ప్రభుత్వంలో ఇలా ఇచ్చేవాళ్ళు కాదు. మనకు ఇప్పుడు కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ విధంగా అయితే కొన్ని కొన్ని చాలా మంచి పనులు అయితే మొదలు పెట్టేస్తారనమాట. ఈ విధంగా అయితే ఇస్తారనమాట. సో ఇదన్నమాట కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తే వాళ్ళ గురించి జూలై 15వ తారీఖు నుంచి కొత్త పెన్షన్లు సైట్ అనేది సచివాలయంలో అయితే ఓపెన్ చేస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. నెట్ సెంటర్లో అప్లికేషన్ తీసుకొని నేను చెప్పినట్లుగా మీ దగ్గర ఉన్న సర్టిఫికేట్ అంటే caste, income, ration card, Aadhaar card ఇవన్నీ కూడా తీసుకొని బ్యాంకు బుక్, పాస్పోర్ట్ సైజ్ photo తీసుకొని అక్కడికి వెళ్తే వాళ్ళు అప్లై చేసి మనకు ఒకటో నెల టైం అయితే ఇన్ని అప్పుడైతే ఇస్తారండి. ఖచ్చితంగా కూడా ఏ పెన్షన్లో రావాలి అంటే 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా పూర్తయి ఉండాలి. అలాగే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా అయితే ఉండాలి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో చెందిన వారై ఉండాలి. కొంతమందికి ఏంటంటే మాది ఆంధ్రప్రదేశ్ కానీ మేము పోయి ఎక్కడో ఉన్నాము, మాకు వస్తుందా లేదు, లేదంటే మేము ఎక్కడో నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చాము, మా అడ్రస్ అయితే వేరే దగ్గర ఉంది, మాకు వస్తుందని చెప్పి కూడా అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకైతే రాదండి. ఆంధ్రప్రదేశ్కు చెందిన వారైతే ఉండాలి, ఆంధ్రప్రదేశ్లోనే నివాసం ఉండాలి. ఇలాంటి వాళ్ళకు మాత్రమే పెన్షన్ వస్తాయి. అలాగే వచ్చేసి ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు వాళ్ళందరికీ కూడా బ్యాంకు ఖాతాలు అయితే వేస్తారండి. ఒకవేళ మీరు సచివాలయానికి వెళ్ళకపోతే సచివాలయానికి వెళ్తే మీ బ్యాంకు బుక్ తీసుకొని అక్కడైతే అప్లికేషన్ అనేది ఇచ్చేస్తే వాళ్ళు అక్కడికి మీకు ఇస్తారు. అలాగే చాలామంది ఒక దగ్గర నివాసం ఉంటున్నారు, ఇంకో దగ్గర వచ్చి పెన్షన్ తీసుకుంటూ ఉంటారు. ప్రతి నెల కూడా రావడం పోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు బదిలీ పెట్టుకునే కూడా వాళ్ళకు కూడా పెన్షన్ అనేది ఇబ్బంది లేకుండా మీరు ఎక్కడ ఉంటే అక్కడికైతే ఇచ్చేస్తారు. సో ఇదన్నమాట నేను చెప్పింది, మీకు అర్థమైంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you. Have a nice day.